Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. Mahindra four seventy five D I tractor ఇది. మోడల్ వచ్చేసి రెండు వేల తొమ్మిది model, two thousand nine model. Condition మాత్రం మంచి కండిషన్లో ఉంది వెహికల్. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ ఒక టైర్లు వచ్చేసి ఒక అరవై శాతం వరకు అయితే ఉన్నాయి, నాలుగు. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది, సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఒక లక్ష ఇరవై వేలు మాత్రమే. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి వనపర్తి జిల్లాలో ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఎవరైతే తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ ఈ వెహికల్ కొనాలనుకుంటే ఓనర్కి డైరెక్ట్ కాంటాక్ట్ కాండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఆన్లైన్ పేమెంట్ కూడా చేయకండి, మోసపోకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Mahindra four seventy five D I tractor రెండు వేల తొమ్మిది మోడల్, ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు, వనపర్తి జిల్లాలో ఉంది. ఆల్ పేపర్స్ అన్నీ ఓకే ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.